హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సారీకి కుచ్చులు ఎలా వేసుకోవాలో నేను సింపుల్గా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు. నేను గోల్డ్ ట్రోఫీస్ అయితే ఒకటి తీసుకున్నాను, డిజైన్ నచ్చినవి, మీకు నచ్చినవి మీరు తీసుకోండి. టూ కలర్స్ అయితే వేస్తున్నాను అండి. ఫస్ట్ ఫింగర్కి ఇలా చుట్టేసుకోవాలి రౌండ్గా, ఒక ట్వంటీ టైమ్స్ చుట్టేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనం ఆల్రెడీ సూదిలో దారం పెట్టుకుని ఉంచుకోవాలి ఫ్రెండ్స్, అది మన చిక్కులు పడకుండా. చూడండి, ఇట్లా ఒక ముడి అయితే వేసుకోవాలి సెంటర్లోకి తీసుకుని రెండు మూడు సార్లు వేసుకోవాలి, కొంచెం గట్టిగానే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కుచ్చులా మంచిగా రావడానికి. ఇట్లా వేసుకున్న తర్వాత ఈ గోల్డ్ ట్రోఫీ ఉన్న చూడండి, అది పెట్టేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ సింపుల్ డిజైన్ చెప్తున్నాను అనమాట మీకు. నేను ఇంకా నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, మంచి మంచిగా ఎలా వేసుకోవాలో కొంగులు వీడియోస్ నేను పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంతే అండి, కొంగుకి అటాచ్ చేసేసుకోవడమే. కాకపోతే మీరు ముడి కుట్టు వేసుకోవాలి, త్రీ ఫోర్ టైమ్స్ వేసుకోండి. చూడండి, నేను ఇట్లా వేసుకున్నాను కదా, ఇది నీట్గా కనిపించిన లాస్ట్లో మెజర్మెంట్ చూసుకుని కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లాస్ట్లో కుచ్చులు మీకు నీట్గా కనిపిస్తాయండి. మెజర్మెంట్ చూసుకుని టూ ఇంచెస్ ఉండేలాగా, లేదు నాకు చిన్నగా కావాలంటే వన్ ఇంచులు ఉండేలాగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మీకు నీట్గా కనిపిస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి. ఇంకొకటి కూడా పింక్ కలర్ కూడా నేను వేసి చూపిస్తున్నాను. సేమ్ ఇలానే ఫాలో అవ్వండి. ఇలా ట్వంటీ టైమ్స్ థర్టీ టైమ్స్ మీకు కుచ్చుగా బాగా కనిపించాలంటే థర్టీ టైమ్స్ అలా చుట్టేసుకుని మధ్యలో నిడిల్స్ దారం ముడి వేసుకుని చిక్కులు పడకుండా తీసుకోండి. ఇట్లా ముడి కుట్టు వేసుకోండి, ఓకేనా. ఇట్లా ముడి కుట్టు త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వేసుకున్న తర్వాత ఈ గోల్డ్ ట్రోఫీ అన్నది వేసేసుకోవాలి. నీట్ నీట్గా కనిపించడానికి design. One inch one inch గ్యాప్లో నేను ఒక కలరు పింక్, ఒక కలరు స్కై బ్లూ కలరు నేను కుడుతున్నా ఫ్రెండ్స్. సారీలో టూ కలర్స్ తీసుకున్నాను అనమాట. చూడండి ఎలా వచ్చింది, చాలా బాగా అనిపిస్తుంది కదా. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.